లేదు.
నేను ఒకటి చెప్తాను, తప్పుగా అనుకోకు. స్వప్న కాంప్లెక్స్కి వెళ్ళావా?
ఎక్కడ?
అదే రా అబిడ్స్ లో. ఈ రోజు శనివారం కదా, అక్కడికి రాని అమ్మాయిలు అంటూ ఉండరు. అక్కడికి వెళ్ళి చూడు, బై లక్ ఆ అమ్మాయి ఇక్కడికి రావచ్చు. రేయ్ ఉండు, వీడు కూడా అబిడ్స్ వరకే కొంచెం డ్రాప్ చేయి. అమాయక చక్రవర్తి నెంబర్ వన్.
రే బాలు, ఈ ఫ్లోర్ లో ఇంటర్వ్యూ ఓ అరగంటలో వచ్చేస్తాను. ఆ తర్వాత స్వప్న కాంప్లెక్స్కి వెళ్దాం, ఆ అమ్మాయిని వెతుకుదాం. Okay, don't worry.
Roy, ఇలా రా.
ఏంటి బాలు?
ఏరా, నీకు ఇంటర్వ్యూ అని చెప్తే నేను డ్రాప్ చేయనా? ఛీ, ఎందుకురా ఎందుకురా ఫ్రెండ్షిప్ ఇలా దిగజారుస్తారు? నన్ను చూస్తే మీ అందరికీ ఎగతాళిగా ఉంది కదా.
అది కాదు బాలు,
మాట్లాడకు. నేను వచ్చింది నా కోసం కాదు, మీకోసమే.
సారీరా బాలు.
Wish all the best.